జీ నైన్ టీవీకు స్వాగతం నా పేరు దివ్య ఈరోజు మొట్టమొదటిసారిగా అనంతపురం జిల్లాకు రావడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను ఎందుకంటే నిజంగా అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే ఈ రాష్ట్రానికి దశా దిశ నిర్దేశించగలరు ఈ రాష్ట్రాన్ని సరైన బాటలో ఆయన నేను నడపగలను ఎంతో నమ్మకంతో వైసీపీ నాయకులు ఎన్ని బెదిరించినా ఎన్ని బెదిరింపులకు తట్టుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మాకు సంపూర్ణమైన మెజార్టీతో పాటు ఇవ్వటం అదేవిధంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు సీట్లు రెండు ఎంపీలు ఇవ్వటం నిజంగా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా అభివృద్ధి జరిగింది అంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రం ఏమైపోయిందో మన ప్రజలందరికీ తెలుసు అదే ఈ ఈరోజు ఎక్కడికి వెళ్ళినా గతంలో మేము ఎన్నికల్లో కూడా చూసాం ఎన్నికల్లో వెళ్ళినప్పుడు ప్రచారంలోకి వెళ్ళినప్పుడు కూడా ఎక్కడ చూసినా తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి కనిపించిందే తప్ప ఈ ఐదేళ్ల నుంచి వైసీపీ పార్టీ దోచుకోవడం దాచుకోవడం తప్ప వాళ్ళ దృష్టి అంతా ఎక్కడ గంజాయి అమ్ముదామా ఎక్కడ శాండ్ మాఫియా ల్యాండ్ మాఫియా మైనింగ్ మాఫియా తప్ప ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది శూన్యమైంది ప్రజలు ఏ నమ్మకంతో అయితే ఎన్డీఏకి ఓటేస్తారో ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని ఎన్డీఏ కూటమి నిలబెట్టుకుంటున్నామని కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి కూడా అభివృద్ధి అనేది కనిపిస్తుంది ఒక పక్క పోలవరం కావచ్చు ఒక పక్క అమరావతి పనులు కావచ్చు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పనులు అన్ని డిపార్ట్మెంట్లు అప్పుడే పనులు మొదలుపెట్టారు ఎందుకంటే గత ప్రభుత్వంలో నాయకులు అలాగే ఉన్నారు ముఖ్యమంత్రి కూడా అలాగే ఉన్నారు ఎందుకంటే వాళ్లకు బాధ్యత లేకపోవడం వల్లనే రాష్ట్రం ఈ పరిస్థితి వచ్చింది ఖచ్చితంగా అభివృద్ధి బాటలో వెళ్తున్నాం అదేవిధంగా ఈ రోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా గతంలో ఏమైతే ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు ఇండస్ట్రీస్ కావచ్చు హార్టికల్చర్ అప్పు కావచ్చు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉమ్మడి అనంత ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకతమైన ఇంట్రెస్ట్ ఎందుకంటే ఇది కరువు ప్రాంతం సాగునీరు తక్కువ ఉద్దేశంతోనే ఆ రోజు కృష్ణా జలాలను తీసుకొచ్చిన అపర భగీరథుడు మన చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా ఇప్పుడు కూడా అనంతపురం జిల్లా అందరం ఎమ్మెల్యేలు ఎంపీలు కలిసి ఖచ్చితంగా మంత్రులు అందరం కలిసి అభివృద్ధి బాటలో తీసుకుపోతాం అదేవిధంగా నాకు కూడా మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేలని వాళ్ళం మొట్టమొదటిసారిగా ఎంపీగా కొత్త యువతకు అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు మాకు కూడా నాకు కూడా బీసీ వెల్ఫేర్ అండ్ హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ మినిస్టర్గా కూడా నాకు బాధ్యత ఇచ్చారు నిజంగా చూస్తుంటే గత పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలోనే బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ బీసీ హాస్టల్స్ అన్ని నిర్మాణం జరిగాయి ఈ ఐదు సంవత్సరాల్లో రెండు స్కూల్స్ తీసుకొచ్చారు అలాగే కాకుండా ఎక్కడ చూసినా బీసీ భవన్లు రెండు వేల పద్నాలుగులోనే మేము పంతొమ్మిదిలోనే శాంక్షన్ చేసాం కానీ ఆ బీసీ భవన్లో కానీ బీసీల పార్టీ నా బీసీలు నా ఎస్సీలు నా బడుగు బడిగిన వర్గాలు చెప్పి పంతొమ్మిదిలో ఓటు వేయించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు బీసీల ద్రోహి బడుగు బడిగిన వర్గాల ద్రోహనే చెప్పాలి ఈ రోజు పూర్వ వైభవం బీసీలకు కావచ్చు బడుగు బడిగిన వర్గాలకు ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే గౌరవంగా అన్ని రంగాల్లోనూ మేము ఎలాగైతే అభివృద్ధి చేస్తాం ఇప్పుడు ప్రణాళిక కూడా చంద్రబాబు నాయుడు గారు మాకు దశా దిశ నిర్దేశించారు ఖచ్చితంగా మీరు బాధ్యత పెరిగింది మీరు బాధ్యతగా అందరూ వ్యవహరించాలి ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండండి అని తెలియజేశారు ఒక బీసీ హాస్టల్స్ బీసీ తో పాటు ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా మేము అన్ని పరిశీలిస్తాం రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చేస్తూ ఒక పక్క వెల్ఫేర్ పరిస్థితి కూడా మనం అందరం ఆలోచిస్తున్నాం రాష్ట్రం ఈరోజు అప్పుల కూపిలో కూడిపోయింది చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తామని కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈరోజు నాకు ఇచ్చిన బాధ్యత కూడా ఆల్రెడీ అన్ని స్కూల్స్ ఇన్స్పెక్షన్స్ జరుగుతున్నాయి అన్ని గత ఐదు సంవత్సరాల్లో హాస్టల్స్ పరిస్థితి అయితే మరీ దారుణమైన పరిస్థితి ఎందుకంటే మెయింటెనెన్స్ కూడా ఇవ్వలేని డైట్ బిల్లు కూడా ఇవ్వలేని ప్రభుత్వం ఏదంటే వైసీపీ ప్రభుత్వం గత ప్రభుత్వం అని చెప్పాలి తక్షణమే ఆమె అన్ని చర్యలు తీసుకుంటున్నాం ఖచ్చితంగా బడుగు బడిగిన వర్గాలకి గౌరవించి అన్ని రంగాల్లోనే వాళ్ళు ముందుకు తీసుకువెళ్లే విధంగా కూడా ప్రయత్నిస్తున్నాం ఇసుక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన ఐదు సంవత్సరాలుగా ఇసుక మాఫియా సామాన్యమైన ప్రజలు ఇసుక తీసుకోవాలన్నా కూడా ఇసుక కనీసం ఎవరన్నా చనిపోతే ఒక సమాధి కట్టుకోవడానికి కూడా భయపడ్డారు అలాంటి ఇసుకతోనే మొత్తం రాష్ట్రాన్ని దోచుకున్నారు మంత్రులు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు కానీ ఈ రోజు సామాన్యమైన ప్రజలకు కూడా ఇసుక అందుబాటులో దొరికే విధంగా రీచ్లు ఏర్పాటు చేశాం ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క మనిషి కూడా రోజుకి ఇరవై టన్నుల దాకా ఇసుక కొనే అవకాశం కూడా మన ముఖ్యమంత్రి గారు కల్పించారు అంతేకాకుండా టైమింగ్ కూడా ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు టన్ను రెండు డెబ్బై ఏడు రూపాయల ప్రకారం ఈ విధంగా ఇంకా ఎక్కువ రీచ్లు పెంచడానికి కూడా మేము ప్రయత్నిస్తాం ప్రజలకి అవసరమైనది ఏదనేది తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వానికి తెలుసు ఖచ్చితంగా అమలు పరుస్తామని బాధ్యత లేకపోవడమే సార్ బాధ్యత లేకపోవడము వాళ్ళకి కావాల్సిన వసతులు ఏంటి ఏం కథ అని కూడా పట్టించు రాజు బాగుంటే రాజ్యం బాగుంటుంది

ఖచ్చితంగా నిర్మాణం చేస్తాం సార్ గతంలోనే అది తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన బిల్డింగ్సే మధ్యలో వీళ్ళు చేయలేక పట్టించుకోలేక ఆగిపోయి అవి కూడా పూర్తి చేస్తాం ఇంకా ఉమ్మడి అనంతపూర్ జిల్లాలోను కర్నూలు జిల్లాలో చాలా డిమాండ్ ఉంది బీసీ రెసిడెన్షియల్స్కి ఎస్సీ రెసిడెన్షియల్స్కి చాలా డిమాండ్ ఉంది అవి కొత్త స్కూల్స్ తేవడానికి కొత్త కాలేజెస్ తేవడానికి కూడా మేము ప్లాన్ చేస్తున్నాం రివ్యూ ఉన్నతాధ అధికారంతో మాట్లాడి సార్తో కూడా మాట్లాడి అది కూడా సీట్లు ఇప్పుడు సీట్లు పెంచే అవకాశం లేదండి నెక్స్ట్ ఇయర్ కి మనం స్కూల్స్ పెంచుతాము సెక్షన్స్ కూడా పెంచడం మరికొన్ని కూడా ఉమ్మడి అనంతపురం జిల్లాకి కియా లాంటి ఇంటర్నేషనల్ ఫ్యాక్టరీని తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి పారిశ్రామవేత్తలు క్యూ కట్టారు మేము పరిశ్రమ పెడతాం చంద్రబాబు నాయుడు గారితో పాటు జర్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం మన ప్రాంతానికి కూడా మన ప్రాంతానికి కూడా మరిన్ని పరిశ్రమలు కూడా రాబోతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు నూట అరవై నాలుగు మందిని అసెంబ్లీ పంపించి అదేవిధంగా ఇరవై ఒక్క మంది ఎంపీలని పార్లమెంట్ పంపించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క రుణాన్ని తీర్చుకునేటువంటి ఒక అవకాశం మాకు దక్కింది ప్రత్యేకించి రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారిని వారి అడుగుజాడులు నడుస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమానికి పాటుపడేలాగా బీసీఎస్సి మైనారిటీ వీరందరికీ ప్రత్యేకమైనటువంటి స్థానాలు కల్పిస్తూ ప్రత్యేకించి మా ఉమ్మడి అనంతపురం జిల్లాకి ఇద్దరు బీసీ మంత్రులని ఇక్కడ మాకు ఇచ్చి తద్వారా అనంతపురం జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు అందజేయాలని లక్ష్యంతో ఈరోజు మా ప్రభుత్వం నడుస్తూ ఉంది గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మొట్టమొదటి సంతకాన్ని మెగా డిఎస్సి మీరు సొంతం చేసి తద్వారా యువతకి అత్యధికంగా ఉద్యోగాలు లభించేటటువంటి మొదటి లక్ష్యానికి ఆ రోజు మొదలుపెట్టడం జరిగింది అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలు ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్లో ఎక్కువగా ఉన్నటువంటి వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు వికలాంగ పెన్షన్లు కావచ్చు వీటన్నిటి కూడా శ్రీకారం చుట్టి దేశంలో ఎక్కడ లేని విధంగా ఏడు వేల రూపాయలని ఒకటే ఒకరోజు ఉదాయాన్న స్వయాన ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి అందజేయడం అనేది చరిత్రలో లిఖించదగినటువంటి ఒక విషయాన్నిగా మేము చెప్పదలుచుకున్నామని ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి మీ అందరూ తెలుసు అనేక రకాల ఇబ్బందులు పడి ఆర్థికమైనటువంటి పరిస్థితుల వల్ల ఈరోజు రాష్ట్రం బడ్జెట్ని తీసుకోవాలంటే తప్పకుండా కేంద్రం నుంచి మనకి నిధులు రావాల్సిన పరిస్థితుల్లో కూడా రాష్ట్రాన్ని గాడిలు పెట్టేటువంటి ప్రయత్నాన్ని మా యొక్క ముఖ్యమంత్రిగా చేపట్టబోతున్నారు అదే ప్రత్యేకించి బీసీల పట్ల ప్రత్యేక అభిమానం చూపిస్తూ ఈరోజు మా సవితమ్మ గారిని ఇక్కడ బీసీ శాఖ మంత్రిగా చేశారు ఆమె ఆధ్వర్యంలో మా జిల్లాలో ఇప్పటికే అనేక స్కూళ్ళలో సీట్ల కొరత బాగా ఎక్కువగా ఉంది ఆ స్కూల్స్లో ఉన్నటువంటి సీట్ల కొరతని అధిగమించేలాగా ప్రభుత్వం దృష్టిని తీసుకెళ్ళి ఎక్కువ మంది పిసిఎస్సి మైనార్టీలకి అవకాశం వచ్చేలాగా ప్రయత్నాలు చేయజేసి వారిని చంద్రబాబు కోరుకుంటూ వారికి సహాయ సహకారం అందించేలాగా మేమందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం తప్పకుండా సీట్లు పెంచి ఇంకా ఎక్కువ మంది విద్యార్థులకు అవకాశాలు ఇవ్వాల్సిందిగా మీ కూడా మేము కోరుకోబోతున్నాము అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రత్యేకించి అనంతపురం జిల్లాలో కరోసీమగా ఉన్నటువంటి జిల్లాలో మనందరికీ ఎన్నికల ప్ర ప్రచారంలో భాగంగా ఇక్కడి నుండి రైతాంగానికి ప్రత్యేకించి హార్టికల్చర్ హబ్బగా ఉన్నటువంటి జిల్లాలో రైతాంగం పండించిన పంటల్ని ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి ఒక మంచి గిట్టుబాటు ధరకి అమ్ముకోవాల్సినటువంటి ఆవశ్యకతను గుర్తించి హార్టికల్చర్ ఎయిర్పోర్టు మన ప్రాంతంలో ఏర్పాటు చేస్తే తద్వారా ఇక్కడ నుంచి న్యూఢిల్లీ కానీ బాంబే కానీ కలకత్తా నగరాలకు వెళ్ళి అక్కడ నుంచి ఇతర దేశాలకి మన యొక్క పంటను పంపించేదానికి అవకాశం ఉంటుందనే లక్ష్యంతో మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు న్యూఢిల్లీలో మీటింగ్లో సమావేశంలో కూర్చొని రామ్మోహన్ నాయుడు గారు విమానాయ శాఖ మంత్రితో మాట్లాడి అనంతపురం జిల్లాకి ఖచ్చితంగా హార్టికల్చర్ ఎయిర్పోర్ట్తో పాటు అవి ఏవియేషన్ ట్రైనింగ్ సెంటర్ మరియు ప్యాసింజర్స్ వెళ్ళడానికి కూడా విమానాశ్రయం నిర్మించే కోసం ప్రయత్నాలు మొదలుపెట్టినాం తప్పకుండా సఫలీకృతమవుతుంది అతి తోటనే విమానాశ్రయం మన అనంతపురం జిల్లాకి అనంతపురం ప్రాంతానికి రాబోతున్న విషయాన్ని సభగా తెలియజేసుకుంటున్నాం దాంతోపాటు అనంతపురం నగరం బాగా అభివృద్ధి చెందిన నగరంగా ఉంది ఈ నగరంలో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ లేకపోవడం వల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం ఆ సమస్యలు అధిగమించడం కోసమే కేంద్రం పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మాజీ హర్యానా ముఖ్యమంత్రి అటువంటి కట్టర్ గారిని కలిసి మన అనంతపురం నగరానికి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కోసం కావాల్సినటువంటి నిధులు విడుదల చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారు మేము ఒక సభ్యులందరూ కలిసి వారిని విరమించడం జరిగింది తప్పకుండా అది కూడా జరగబోతోంది దాంతోపాటు స్మార్ట్ సిటీని అనంతపురం స్మార్ట్ సిటీగా పరిగణించే కోసం ఢిల్లీలో ఉన్నటువంటి ఒక సంస్థ అంటే మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఈ స్మార్ట్ సిటీస్ అని ఎవరైతే మొదలుపెట్టారో ఆ ఏజెన్సీ ద్వారా ప్రత్యేకంగా మన అనంతపురం జిల్లాని ఒక రూపకల్పన చేసి మన అనంతపురం జిల్లా రావాల్సినటువంటి అంటే ఇక్కడ స్మార్ట్ సిటీ కావాలంటే ఇంకా కొంత ఏరియా విస్తీర్ణం కావాలి ఆ విస్తీర్ణ కోసం మిగతా నాలుగైదు పంచాయతీలు కూడా కలపాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ టెక్నికల్ అన్ని కూడా మన కలెక్టర్ గారితో మాట్లాడటం జరుగుతుంది తప్పకుండా స్మార్ట్ సిటీ తీసుకురావడం కూడా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటాను అదేవిధంగా రాబో పార్లమెంట్ సమావేశాల్లో మన ప్రాంత సమస్యల్ని పెద్ద ఎత్తున పార్లమెంట్లో ప్రస్తావన చేసి ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి నిధులు కానీ విధులు కానీ తప్పకుండా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను మూడు ఉన్నాయి బ్రదర్ దాంట్లో ఒకటి ఎయిర్ కార్గో అంటే మనకు హార్టికల్చర్ పండించిన పంటని పంపించడానికి ఒకటి తర్వాత ఏవియేషన్ ట్రైనింగ్ ఏవియేషన్ ట్రైనింగ్ సంబంధించినటువంటి ఒక ట్రైనింగ్ సెంటర్ కూడా అందులో ఉంటుంది ప్లస్ ప్యాసింజర్ తీసుకోవడానికి ఫ్లైట్స్ వెళ్ళడానికి మొత్తం మూడు కలిపి ఒక విమానాశ్రయం ఇది దక్షిణ భారతదేశంలోనే ఇలాంటి విమానాశ్రయం లేదనుకుంటే అలాంటివి తీసుకోవచ్చు థ్యాంక్స్ ప్రెస్ మీడియా వాళ్ళకి కూడా థ్యాంక్స్ ఇంకో విషయం తీసుకుంటా మరొకసారి అందరికి చిన్న విన్నప్ప ఈ ఐదు సంవత్సరాల్లో హ్యాండ్లూమ్స్ టెక్చర్స్ టెక్స్టైల్స్ గురించి హ్యాండ్లూమ్స్ టెక్స్టైల్స్ చేనేత కార్మికుల పరిస్థితి అయితే దారుణమైన పరిస్థితి ఉంది ఐదు సంవత్సరాల్లో ఆత్మహత్య చేసుకో ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలు కూడా ఉన్నాయి కాబట్టి చేనేతలకు కూడా పెద్ద పీఠం అయిపోతున్నాం వాళ్ళ అన్ని రంగాల్లోనూ విద్యాపరంగా ఆర్థిక పరంగా వాళ్ళకు కావాల్సిన ముడ సరుకులు కూడా మేము అందు అందించే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాం దయచేసి నేను మీడియా సోదరుల ద్వారా తెలియజేసేది ఒకటే ప్రతి ఒక్కరూ ప్రతి సో